పాకిస్తాన్ భారత్పై దాడి చేస్తే వినాశకరంగా ప్రతిస్పందిస్తామని జేడీ వాన్స్తో భారత ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. పాకిస్తాన్ ఒకవేళ దాడి చేస్తే ప్రతిస్పందన అత్యంత దారుణంగా, వినాశకరంగా ఉంటుందని జేడీ వాన్స్కు ప్రధాని మోడీ స్పష్టం చేశారు. భారత్ పాక్ ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్న వేళ వీటికి ముగింపు పలికేందుకు తాము మధ్యవర్తిత్వం వహిస్తామంటూ అమెరికా ముందుకొస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీతో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇటీవల సంప్రదింపులు జరిపారన్న వార్తలు వచ్చాయి. ఆ క్రమంలోనే పాకిస్తాన్ ఒకవేళ దాడి చేస్తే ప్రతిస్పందన అత్యంత దారుణంగా ఉంటుందని, అతి భయంకరంగా ఉంటుందని జేడీ వాన్స్కు ప్రధాని మోడీ స్పష్టం చేసినట్లు అమెరికా మీడియా కథనం వెల్లడించింది. ఉద్రిక్తతలు తీవ్ర రూపం దాల్చితే పూర్తిస్థాయి యుద్ధానికి దారితీస్తుందని ప్రధాని మోడీతో జేడీ వాన్స్ పేర్కొన్నట్లు తెలిసింది. దీనికి మోడీ బదులిస్తూ పాకిస్తాన్ ఎటువంటి దాడులు చేయకుంటే తాము కూడా సంయమనం పాటిస్తామని చెప్పినట్లు సమాచారం. ఒక్కవేళ పాకిస్తాన్ ఏదైనా చేస్తే ప్రతిస్పందన అత్యంత దారుణంగా, వినాశకరంగా ఉంటుందని జేడీ వాన్స్కు ప్రధాని మోడీ స్పష్టం చేసినట్లు అమెరికా మీడియా కథనం వెలుబుచ్చింది. అయితే ఇది అదే రోజు రాత్రి భారత్లోని 26 ప్రదేశాలపై పాకిస్తాన్ దాడులు చేయగా వాటన్నింటినీ భారత్ బలగాలు సమర్థంగా తిప్పికొట్టాయి. అనంతరం పాక్ వైమానిక కేంద్రాలపై భారత్ విరుచుకుపడింది. దీంతో కాల్పుల విరమణకు సిద్ధమంటూ పాకిస్తాన్ సైన్యం కోరడంతో తాత్కాలిక విరమణ భారత్ అంగీకరించింది. తాత్కాలిక కాల్పుల విరమణకు అంగీకరించిన కొద్ది గంటల్లోనే పాక్ మళ్లీ దాడులకు తెగబడడం, అనంతర పరిణామాలపై త్రివిధ దళాలతో ప్రధాని మోడీ ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఇరు దేశాల Director General of Military Operation స్థాయిలో మే 12న మధ్యాహ్నం 12 గంటలకు హాట్ లైన్లో చర్చలు జరగనున్న నేపథ్యంలో ప్రభుత్వం నుంచి స్పందన వచ్చింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ను అప్పగించడం మినహా వేరే విషయంపై మాట్లాడేది ఏమీ లేదని ప్రధాని మోడీ మరియు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఉగ్రవాదుల అప్పగింతపై పాక్ మాట్లాడితే తాము మాట్లాడతామని తెలిపాయి. అయితే ఇందులో ఎవరి మధ్యవర్తిత్వము కోరుకోవడం లేదని, అటువంటి అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసినట్లు తెలుస్తుంది.